పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము.
ప్రియమైన స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నిర్గమకాండము 19వ అధ్యాయాన్ని చూసుకుందాం. ఈ 19వ అధ్యాయంలో ఏం రాయబడింది అంటే, ఇస్రాయేలీలు రెఫీదీము నుండి సినాయి పర్వతం దగ్గరికి రావటాన్ని మనం చూస్తాం. అదేవిధంగా దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇవ్వటం కొరకు దేవుడు వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఈ నిర్గమకాండం 19వ అధ్యాయంలో మనం చూస్తాం. మొట్టమొదటి మాటను చూసుకుందాం. అదేమిటంటే, దేవుడు తన ప్రజలను ఆయన సీనాయి పర్వతం దగ్గరికి తీసుకురావటాన్ని మనము గమనించవచ్చు. ఇక్కడ చూడండి, ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి. వారు సీనాయి పర్వతం దగ్గరికి వచ్చారు అనే విషయాన్ని చూస్తాం. దేవుడు ఇస్రాయేలీల్ని ఎలా తీసుకొచ్చాడు, వారి యొక్క అరణ్య ప్రయాణం అంతా ఎలా సాగింది అనే విషయంలో ఆయన చెబుతూ 4వ వచనంలో అంటాడు, మిమ్మును గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి కదా. దేవుడు అంత శ్రేష్టమైన కాపుదల తను నమ్మిన బిడ్డలకు ఇచ్చాడు. ఒక గ్రద్ద ఎలాగైతే తన బిడ్డలను తన రెక్కల మీద మోసుకు వెళుతుందో, ఏ విధంగా మరి శ్రేష్టమైన కాపుదల తన బిడ్డలకు ఇస్తుందో, అలాగా దేవుడు ఇశ్రాయేలీల అరణ్యంలో పగలేమో చాలా భయంకరమైన ఎండ, రాత్రేమో విపరీతమైన చలి, 20 లక్షల మంది ప్రజలు. ఈ యొక్క అరణ్యంలో దేవుడు వారిని అంత అద్భుతంగా నడిపించాడు. వారికి ఆహారం లేనప్పుడు ఇదిగో మన్నాను కురిపించాడు. వారికి నీళ్లు లేనప్పుడు ఆ యొక్క బండలో నుంచి శ్రేష్టమైనటువంటి నీళ్లను దేవుడు వారికి ఇచ్చాడు. కాబట్టి దేవుడు ఇస్రాయేలీలను మరి గద్ద రెక్కల మీద మోసి ఆయన వారి ప్రయాణం అంతట్లో వారిని మోసుకొని వెళుతున్నట్లుగా, అంత క్షేమాన్ని ఇస్తున్నట్లుగా చూస్తున్నాం. నేటి దినాల్లో నీవు నేను కూడా ప్రభు మీద ఆధారపడినట్లయితే, ఆయనను ఆశ్రయించినట్లయితే దేవుడు నీకు నాకు కూడా అంత క్షేమం ఇస్తాడు. ఆయన ఎవరిని కూడా మరి పక్షపాతంతో చూడడు.
ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఇష్టపడేటటువంటి వాడిగా ఉన్నాడు. క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవునిని సమీపించవచ్చు, ఆయనను అడగవచ్చు, ఆయన సన్నిధిలో గోజాడవచ్చు, వారి బాధలు వారి ఇబ్బందులు ప్రభువుకి చెప్పవచ్చు. యెషయా గ్రంథం 63వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిము చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాను. ఆయన ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాడట. ఈ మాటలు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎంతగా మరి ప్రేమించాడో, ఎంత కాపుదలిచ్చాడో మనకు అర్థమవుతుంది. ద్వితీయోపదేశకాండం 32:11, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించును. అంత క్షేమంగా, అంత భద్రతతో, అంత జాగ్రత్తతో దేవుడు తన ప్రజలను ఆ అరణ్యంలో నడిపించినట్లుగా చూస్తా ఉన్నాం. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 31 వచనం, ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షముగా యెహోవా యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలో మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొనుచు వచ్చిన సంగతి మీరెరుగుదురు కదని మీతో చెప్పుతిని. అంటే ఇంత భద్రతతో దేవుడు ఇశ్రాయేలీలను నడిపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరి దేవుడు ఎందుకు ఇశ్రాయేలీలు నడిపించాడు? ఒకవేళ దేవుడు ఎందుకు నేటి దినాల్లో ఉన్నటువంటి యేసు రక్తంలో కడగబడిన వారిని ఆయన ఎందుకు విమోచించాడు అని అంటే, ఇక్కడ అంటాడు, దేవుడు ఇశ్రాయేలు వారు కోరుకున్నది చేయటానికి, వారు స్వేచ్ఛగా ఉండి ఈ లోకంలో విచ్చలవిడిగా జీవించడానికి కాదు దేవుడు వారిని విమోచించింది, వారిని పేరు పెట్టి పిలిచింది, అన్ని జనాంగాల్లో నుంచి అన్ని దేశాల్లో నుంచి ఆ దేశాన్ని ఆ ప్రజలను ప్రత్యేకపరుచుకుంది ఎందుకు అనంటే ఆయనకు చెందిన వారిగా ఉండటానికి దేవుడు వారిని పిలిచాడు, వారిని ప్రత్యేకపరుచుకున్నాడు. కాబట్టి నేటి దినాల్లో ఉన్న నిన్ను నన్ను ఆయనకు చెందిన వానిగా, ఆయనకు చెందిన వ్యక్తిగా ఉండటానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, నిన్ను రక్షించాడు అనే విషయాన్ని నీవు నేను మనము ఎప్పుడూ కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. గద్దరక్కలు అని ఇక్కడ ఉపయోగించాడు. ఎక్కడ? 19వ అధ్యాయము 4వ వచనంలో, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. ఈ యొక్క మాట ఏం తెలియజేస్తుందంటే, దేవుని మృదువైన సంరక్షణను, ఆ ఎడారి ప్రయాణం అంతట్లో దేవుడు వారికి ఇచ్చిన కాపుదలను గూర్చి ఈ మాట మాట్లాడుతుంది. దేవుడు వారిని బానిసత్వం నుంచి విడిపించి ఆ యొక్క కవెనెంట్ రిలేషన్షిప్లోనికి దేవుడు వారిని తీసుకొచ్చాడు. కాబట్టి దేవుడు మనల్ని పాపం అనే ఆ యొక్క దానిలో నుంచి మనల్ని బయటకు తీసుకురావటానికి మాత్రమే దేవుడు మనల్ని రక్షించలేదు. అంటే పాపం నుంచి నిన్ను విడిపించి నిన్ను వదిలిపెట్టడానికి, నిన్ను చెయ్యి విడిచిపెట్టడానికి, నీ చెయ్యి విడిచిపెట్టడానికి దేవుడు నిన్ను రక్షించలేదు. పాపం నుంచి వచ్చిన తర్వాత పరిశుద్ధుడైన దేవుని యొద్దకు మనల్ని చేర్చడానికి ఆయన మనల్ని రక్షించాడు. కాబట్టి ఆయన ఇంగ్లీష్లో ఎలా అంటాడు, God saves us not just from something but to someone himself. అంటే సంథింగ్ అంటే ఆ సిన్ నుంచి నిన్ను, పాపం నుంచి నిన్ను కాపాడటం మాత్రమే కాదు, ఆ యొక్క పరిశుద్ధుడైన ఆ యేసు యొద్దకు నిన్ను తీసుకురావటానికి, చేర్చడానికి ఆ దేవుడు నిన్ను నన్ను రక్షించాడు. రెండో మాటను చూసుకుందాం చూడండి. ఇక్కడ అంటాడు, 5వ వచనంలో అంటాడు, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించిన యెడల మీరు సమస్త దేశములో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమి నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలుతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా, ఇక్కడ అంటాడు, రెండో మాట ఏమంటాడంటే, ఈ దేవుడు వారితో చేసినటువంటి ఈ నిబంధన కృపా సంబంధమైనది అయినప్పటికీ కూడా విధేయత ప్రధానమైనది. ఇశ్రాయేలీలు విధేయత చూపించాలి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల, అంటే దేవునితో నడవాలి అనంటే ప్రతి వ్యక్తికి విధేయత తప్పనిసరి, ఒబీడియన్స్ తప్పనిసరి. నీవు దేవునికి విధేయత చూపించుకోకుండా, లేకుంటే ఒక గర్విష్ఠుగా ఉండి ఒక మనిషి దేవుణ్ణి వెంబడించడం అనేది అసాధ్యం. కాబట్టి విధేయత ప్రధానమైంది. దేవుడు అంటాడు, ఇదిగో నిబంధన చేశాను కానీ విధేయత కలిగి ఉండాలి. మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల, దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఈ లోకంలో ఎంతమంది మాట మనం వింటాం? రోజులో అనేక మంది మనతో మాట్లాడుతుంటారు. కొంతమంది మాటలైతే మనం చాలా జాగ్రత్తగా వింటాం. అవి మనకు ఉపయోగం లేనివైనా, అవి మనకు అనవసరమైనవైనా, అవి మనకు నొప్పి కలిగించే, బాధ కలిగించేవని తెలియక, మనకు నష్టం కలిగించేవని తెలియక ఎంతో శ్రద్ధతో వింటాం. మన సమయం అంతా వృధా చేసుకుంటాం. కానీ దేవుని మాటలు అంటున్నాడు, దేవుని మాటలు మీరు శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా విని నన్ను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశములలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. ఇక్కడంటాడు, మీరు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధ జనముగాను ఉందురు. రెండో మాట, కృప అది ఆయన కృపా నిబంధనే, కానీ దానిలో దేవునికి విధేయత చూపించడం అవసరమై ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తర్వాత మూడో మాటను చూడండి. మూడో మాట 7వ వచనంలో అంటాడు. 19వ అధ్యాయం 7వ వచనంలో ఏమంటాడంటే, మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుట తెలియపరిచెను. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసేదమని ఏకముగా ఉత్తరమిచ్చిరి. ఒకేసారి వీరందరూ కూడా ఏకముగా ఉత్తరమిచ్చారట. ఇక్కడ ఏమంటాడంటే, వారు దేవుని యొక్క వాక్యానికి, ఆయన సన్నిధికి గౌరవం అనేది ప్రధానమైనది. ఆయన ఏదైతే మాట చెప్పాడో ఆ మాటకు మనం మరి శ్రద్ధ వహించాలి. ఆయన యొక్క సన్నిధికి గౌరవాన్ని ఇవ్వాలి. Reverence for God's word and presence and his presence. వారు ఇస్రాయేలీలు త్వరగా అంగీకరించారు, కానీ దేవుని మాటకు విధేయత చూపించడంలో వారు ఆలస్యం చేశారు. అందుకోసమనే భక్తిలో మాటలు మాత్రమే కాదు, క్రియలు ప్రధానమైనవి. అసలు వారు అలా ఎందుకు ఒప్పుకున్నారు అంటే, వారికి దేవుని పరిశుద్ధతను గురించి ఇంకా సంపూర్తి అవగాహన లేకపోవటమే అని చెప్పవచ్చేమో. కాబట్టి ఈ మాట, మూడో మాట ఏం తెలియజేస్తున్నారంటే, దేవుని వాక్యానికి శ్రద్ధ చూపించాలా, ఆయన సన్నిధికి గౌరవాన్ని మనం ఇవ్వాలి. అంతే తప్ప యాదృచ్ఛికంగానో లేకుంటే మనకు వచ్చిందో పలకటానికి వీలు లేదు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. నాలుగో మాట చూడండి. నాలుగో మాట ఏమంటున్నాడంటే, పరిశుద్ధుడైన దేవుని సమీపించుటకు సిద్ధపాటు అవసరము. 19వ అధ్యాయము 10వ వచనాన్ని చూడండి. ఇక్కడంటాడు, యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు ఉదుకుకొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నులెదుట సీనాయి పర్వతం మీదకి దిగివచ్చును. పరిశుద్ధుడైన దేవుని సమీపించడానికి ఇశ్రాయేలీలకు అంటున్నాడు సిద్ధపాటు అవసరము. నేడు రేపు మీరు సిద్ధపడండి. సాంక్టిఫై your selves, ఇదిగో మీరు పరిశుద్ధపరచుకోండి. మూడవ నాడు సిద్ధంగా ఉండండి. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నులెదుట సీనాయి పర్వతం మీదకి ఆయన దిగి వస్తాడు. మూడవ రోజున యెహోవా ఆ ప్రజలందరూ చూస్తుండగా సీనాయి పర్వతం మీదకి దిగి రాబోతున్నాడు. కాబట్టి దేవుణ్ణి కలుసుకోవటానికి అంతరంగికమైనటువంటి సిద్ధపాటు, బాహ్యమైనటువంటి ఆ యొక్క పవిత్రత, పరిశుద్ధతను కాపాడుకునేటటువంటి చర్యల్లో కూడా ఇది ప్రతిబింబిస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. పరిశుద్ధత, విధేయత, సిద్ధపాటు ఈ దేవుణ్ణి మనము సమీపించుటకు ఈ మూడు కూడా అవసరమే. ఇక్కడంటాడు, ఏమంటాడంటే నిజమైన ఆరాధన ఎప్పుడైతే మనము ప్రభువుకు భయపడతామో అప్పుడే నిజమైన ఆరాధన చేయగలుగుతాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే నిజమైన ఆరాధన. అందుకోసమనే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14 వచనంలో అంటాడు, పరిశుద్ధత లేకోకుండా ఎవడును ప్రభువును చూడడు. పరిశుద్ధత, పవిత్రత అనేది పరిశుద్ధమైన దేవుణ్ణి సమీపించటానికి ఏకైక మార్గం. కాబట్టి ఆ యొక్క పరిశుద్ధత, ఆ శాంక్టిటీ అనేది మనం కలిగి ఉండాలి. ఇశ్రాయేలీల్ని అలాగా పరిశుద్ధపరచుకోమని చెప్తున్నాడు. నేటి దినాల్లో ఉన్న మనము యేసుక్రీస్తు రక్తం ద్వారా ఆల్రెడీ మనము కడిగి పరిశుద్ధపరచబడ్డాము అనేది దేవుని వాక్యం మనకు తెలియజేసేది. అందుకోసమనే మనం నేరుగా ఆ ప్రభువు దగ్గరికి వెళ్ళి ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేయగలుగుతున్నాము, ఆయనను అడగగలుగుతున్నాము. ఐదో మాట చూడండి. ఐదో మాట ఏం తెలియజేస్తుందంటే 16వ వచనాన్ని చూడండి. 19వ అధ్యాయం 16వ వచనం. అక్కడేం తెలియజేస్తున్నారు? మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతము ఉరుములు, మెరుపులు, సాంద్రమేఘము, బూర యొక్క మహాధ్వనియు కలుగగా పాళెములోని ప్రజలందరూ వణికిరి. దేవునిని ఎదుర్కొనుటకు మోషే పాళెములో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతమును దిగువన నిలిచిరి. కాబట్టి ఈ ఐదో మాట ఏం తెలియజేస్తుందంటే మహోన్నతమైనటువంటి దేవుని యొక్క సన్నిధి. చూడండి, ఆయన ఎలాగా ఆయన దిగి వస్తున్నాడంటే మూడవ నాడు ఉదయం అన్నప్పుడు పర్వతం మీద ఉరుములు, మెరుపులు, సాంద్రమేఘము, బూర యొక్క మహాధ్వనియు కలగగా పాళెములోని ప్రజలందరూ కూడా వణికిరి. The majesty of God's presence, దేవుని యొక్క మహోన్నతమైనటువంటి ఆయన సన్నిధి కదండి. ఈ ఉరుములు మెరుపులు అనేటటువంటి ఏమి జ్ఞాపకం చేస్తున్నాయి అంటే సమీపింపరాని ఆయన యొక్క తేజో మహిమను, ఆయన మహోన్నత్వాన్ని, ఆయన మహా ఔన్నత్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన మహా గొప్ప రాజుగా, ఆయన మహా గొప్ప దేవుడిగా ఆ భూమి మీదకి దిగి వచ్చినటువంటి వైనాన్ని మనము చూస్తూ ఉన్నాము.
ఆరో విషయాన్ని చూసుకుందాం. 12వ వచనాన్ని చూడండి. అక్కడ ఏమంటారు? 19వ అధ్యాయము 12వ వచనం, నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరిచి మీరు ఈ పర్వతము ఎక్కవద్దు, దాని అంచును ముట్టవద్దు, భద్రము సుమి, ఈ పర్వతము ముట్టు ప్రతి వానికి మరణశిక్ష తప్పక విధింపబడవలెను. ఏంటంటాడు? ఈ బౌండరీస్ అనేటటువంటివి, లేకుంటే ఈ పరిమితులు, లేకపోతే హద్దులు అనేటటువంటివి దేవుని యొక్క పరిశుద్ధతను తెలియజేస్తున్నాయి. ప్రజలు దేవుని అఖండమైనటువంటి ఆ యొక్క మహాపరిశుద్ధుడైనటువంటి ఆ ఓవర్వెల్మింగ్ హోలీనెస్ ఏదైతే ఉందో దాని దగ్గరికి వెళ్ళటానికి ఆ మనుషులకు ఒక మధ్యవర్తి కావాలి. నేరుగా ఇస్రాయేలీలు దేవుని సమీపించడానికి వీల్లేదు. వారికి ఒక మధ్యవర్తి కావాలి. ఆ మధ్యవర్తే మోషే. నేటి దినాల్లో ఉన్నటువంటి నీకు నాకు ఇప్పుడు మధ్యవర్తి ఎవరు అనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. పాత నిబంధన కాలంలో దేవుని యొద్దకు మానవుడు రావటానికి మానవ ప్రవేశం అనేది పరిమితం చేయబడింది. కానీ నేటి దినాల్లో మనము క్రీస్తు ద్వారా దేవునిని సమీపించడానికి ఎన్నిసార్లైనా కూడా మనము దేవునిని సమీపించవచ్చు. అక్కడ చూడండి, అన్ని సరిహద్దులు ఉన్నాయి, అన్ని బౌండరీస్ ఉన్నాయి. మీరెవరూ రావటానికి వీల్లేదు, ఆ పర్వతం దగ్గరికి రావటానికి వీల్లేదు, దాని అంచును ముట్టుకోవటానికి వీల్లేదు. దేవుడు హద్దులను ఏర్పరుస్తూ ఉన్నాడు. ప్రవేశం అనేది అది పరిమితం చేయబడింది. ఎందుకు అంటాడంటే, it teaches us not to take divine access for granted. దేవుని యొక్క ప్రవేశాన్ని ఏ మానవుడు తేలికగా తీసుకోవటానికి వీల్లేదు. అందుకోసమనే ఆ యొక్క గంభీరమైనటువంటి ఆ సన్నివేశము ఇశ్రాయేలీల ప్రజల ఎదుట అది అక్కడ ప్రత్యక్షపరచబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 19వ వచనంలో అంటాడు, we have confidence to enter the holy place by the blood of Jesus. ఆయన రక్తం వల్ల పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఆ క్రీస్తు లేకుండా ఎవరు పరిశుద్ధ దేవుణ్ణి సమీపించలేరు. మనకు మధ్యవర్తి అవసరము. ఇశ్రాయేలీలకు మధ్యవర్తి మోషే. నేటి దినాల్లో ఉన్నటువంటి సంఘమైనటువంటి మనకు మధ్యవర్తి ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఏడవ పాయింట్ను మనం చూసుకుందాం. ఇక్కడ 20వ వచనము చూద్దాం. చూడండి, అక్కడ అంటాడు, అప్పుడు యెహోవా ప్రజలు చూచుటకు యెహోవా యొద్దకు హద్దుమీరి వచ్చి వారిలో అనేకులు నశింపకుండునట్లు నీవు దిగిపోయి వారికి ఖండితముగా ఆజ్ఞాపించుము. మరియు యెహోవా వారి మీద పడకుండునట్లు యెహోవా యొద్దకు చేరు యాజకులు తమ్ము తామే పరిశుద్ధపరచుకునవలెనని మోషేతో చెప్పగా, మీరంటాడు the only mediator can ascend, ఒక మధ్యవర్తి, ఆ యొక్క మధ్యవర్తి ద్వారానే మనము దేవుని సమీపించగలము అనే విషయాన్ని కూడా ఇక్కడ కూడా మనము ఈ ప్రస్తావించడాన్ని చూస్తున్నాం. ఈడంటాడు, ఆయన దేవుడు సంపూర్ణమైనటువంటి ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు. But people could not come to him. ప్రజలు ఆయనను సమీపించలేరు. ఇక్కడ మోషే యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు మోషే కంటే శ్రేష్ఠుడని దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఆయన దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ కొరకు, నా కొరకు, మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన మన యొక్క ఉత్తరవాదిగా ఉన్నాడు. మన యొక్క విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తగా ఉన్నాడు. ఆయన క్రీస్తు మానవునికి దేవునికి మధ్యవర్తి. దేవుని కృపాసింహాసనము యొద్దకు మానవునికి ప్రవేశం కల్పించినటువంటి వాడు ఆయనే. ఎలాగూ మనం ఆయన కృపాసింహాసనాన్ని సమీపిస్తున్నాము అంటే క్రీస్తు రక్తము చేత మనం శుద్ధీకరించటాన్ని బట్టి మనము దేవుని యొక్క కృపా సింహాసనాన్ని మనము సమీపించగలుగుతున్నాము. కాబట్టి ఈ యొక్క 19వ అధ్యాయము దేవుని యొక్క పరిశుద్ధతను గూర్చి వ్రాయబడి ఉంది. దేవుణ్ణి సమీపించాలంటే మనకు మధ్యవర్తి ఒకరు కావాలి. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఇశ్రాయేలీలు దేవుని పరిశుద్ధతను ఎరిగినటువంటి వారై ఆయన్ని సమీపించాలి అనేటటువంటి విషయాన్ని వారికి అద్భుతమైన ఆ ధర్మశాస్త్రాన్ని ఇవ్వటానికి ముందు వారిని దేవుడు ఎలాగ సిద్ధపరుస్తున్నాడో ఈ 19వ అధ్యాయం అంతా కూడా మనము ఆ విషయమే వ్రాయబడి ఉన్నట్లుగా చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు శ్రేష్టమైంది మనకి ఇవ్వటానికి ముందుగా ఆయన మనలను సిద్ధపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. మరి అన్నిటికంటే శ్రేష్టమైనది దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ, మనకున్నటువంటి శ్రేష్టమైనటువంటి మన యజమానుడు, మన రక్షకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి మనము అన్ని వేళలా క్రీస్తు వైపే చూసుదుముగాక. మనకున్న ప్రతి అవసరాన్ని ప్రభువే తీరుస్తాడు. మనకున్నటువంటి ప్రతి అవసరాన్ని, ప్రతి అక్కరను, ప్రతి మనవిని క్రీస్తు పాదాల దగ్గర పెట్టినట్లయితే దేవుడు తప్పకుండా మన యొక్క ఆ ప్రతి ప్రార్థనకు ఆయన జవాబిస్తాడు. కాబట్టి ఎల్లవేళలా ఎప్పుడూ కూడా మనము క్రీస్తు వైపు చూసుదుంగాక. క్రీస్తు చేత మరి ఆయన వాక్యము చేత నడిపించబడదుము గాక. దేవుడి మాటలను దీవించును గాక. ఆమెన్. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ వాక్యమని బిడ్డలను దీవించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. మీ సహాయం ప్రతి బిడ్డకు దయచేయండి. యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
దేవ.
స్తుతి చేయుమా నా జీవమా యెహోవా దేవుని పావన నామమును.